కార్తీక సోమవార వ్రతం ఆచరించే వాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చేయాలి. ఇక కార్తీక సోమవార వ్రతం విశిష్టతను వశిష్ఠ మహర్షి నిష్ఠురి అనే ఒక స్త్రీ కథతో ముడిపెట్టి జనకుడికి వివరంగా చెప్పాడు. అదేమిటంటే, నిష్ఠురి గారాబంగా పెరగడం వల్ల తప్పుదోవలు ఎన్నో తొక్కి వివాహమయ్యాక భర్తను కూడా మోసగించి చివరకు మరణిస్తుంది. మరుసటి జన్మలో ఒక శునకంగా జన్మిస్తుంది. అప్పుడు ఆమె ఒక వేద పండితుడు కార్తీక మాసంలో తన ఇంటి బయట ఉంచిన బలి అన్నం భుజించి పూర్వజన్మ స్మృతి పొందుతుంది. ఆ వెంటనే తనను రక్షించండి అంటూ అనడంతో ఆ వేద పండితుడు ఇంటి బయటకు వచ్చి ఆ శునకం పూర్వజన్మ వృత్తాంతాన్ని తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకుంటాడు. తాను కార్తీక సోమవారం వ్రతం ఆచరించి బయటపెట్టిన బలి అన్నాన్ని శునకం తిన్నందువల్ల పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహిస్తాడు. వెంటనే స్పందించి తాను ఆచరించిన అనేక కార్తీక సోమవార వ్రతాల్లో ఒక సోమవారం రోజు కలిగే ప్రతిఫలాన్ని ఆ శునకానికి దారపోస్తాడు. అప్పుడు క్షణాల్లో ఒక దివ్య స్త్రీగా మారి ఆ శునకం దేహాన్ని విడిచిపెట్టి కైలాసానికి చేరుతుంది. ఇలా వశిష్ఠుడు కార్తీక సోమవారం వ్రతం యొక్క మహత్యాన్ని జనకుడికి వివరిస్తాడు. శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారం. అందులోనూ శివకేశవులకు ఇష్టమైన కార్తీక మాసం వచ్చే సోమవారాలు ఆచరించే స్నానం, జపాలు, వ్రతాలు వెయ్యి అశ్వమేధ యాగ ఫలాన్ని పొందుతారని ప్రశస్తి. కార్తీక సోమవారం వ్రతం ఆచరించడం ఎంతో విశిష్టం. కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసంలో చేసే వ్రతాల వల్ల విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని కార్తీక పురాణం వివరిస్తుంది. శరదృతువు ఉత్తరార్ధంలో వచ్చే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఓ పర్వదినమే. అందుకే కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అత్రి మహర్షి అగస్త్యుడికి వివరించినట్లు పురాణాలు చెబుతాయి. ఈ నెల రోజులు కార్తీక పురాణం చదవడం వల్ల, వినడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. అలాగే కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం, ఉపవాసం ఆచరించడం, పురాణ పఠనం, దీపారాధన చేయడం, దీపదానం చేయడం, సాలగ్రామ పూజ, దైవ పూజ, వన సమారాధన వంటివి విశేషమైన పుణ్య ఫలితాలను ఇస్తాయి. అలాగే శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల దశమి నాడు పాలకడలిలో శేషతల్పంపై యోగనిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడని అంటారు. అందుకే ఈ కార్తీక మాసానికి భక్తులు మరింత ప్రాముఖ్యత ఇస్తారు. ఈ కార్తీక మాసంలో చెరువులు, బావులు, కాలువలు అన్నిటా శ్రీ మహావిష్ణువు నివసిస్తాడు అని అంటారు. ఈ కారణంగా కార్తీక మాసం పవిత్ర స్నానాలకు ప్రత్యేక స్థానమున్నది. అలాగే కార్తీక మాసంలో శివాలయంలోనైనా వైష్ణవాలయంలో అయినా సంధ్యా సమయంలో దీపం వెలిగించి స్వామివారిని పూజిస్తే మేలు జరుగుతుందట.
కార్తీక మాసం వ్రతాన్ని ఆచరిస్తే పాపనాశనం కలిగి మోక్షప్రాప్తి లభిస్తుందని విశ్వాసం. అందులోనూ ఈ మాసంలో సోమవారానికి మరింత విశిష్టత ఉంది. కార్తీక సోమవారం రోజున చేసే స్నాన దాన జపాలు వ్రతాలు అధిక ఫలితాన్ని ఇస్తాయి. గుడిలో చేసే దీపమాలిక సమర్పణం కూడా సర్వపాపహరణం అని పండితులు చెబుతారు. ఈ కార్తీక మాసం నెల రోజులు రోజు అర్చన అగ్ని పూజ నిర్వహించాలి. సాయంత్రం పూట విధిగా ఆలయంలో దీపం పెట్టి నైవేద్యాలను సమర్పించి స్తుతించాలి. ఇలా కార్తీక మాసం మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా చేయాలి. కార్తీక పురాణంలో రెండవ అధ్యాయంలో వశిష్ఠుడు కార్తీక సోమవారం వ్రతాన్ని గురించి వివరించారు. ఈ వ్రతం అనేది ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం, స్నానం, దానం వంటి ఆరు రకాలుగా సోమవార వ్రతం ఉంటుంది. ఈ కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత తులసి తీర్థాన్ని మాత్రమే సేవించడాన్ని ఉపవాసంగా చెబుతారు. అలా చేయడం కుదరని వాళ్ళు ఉదయం పూట యథాప్రకారం స్నానం, దానం, జపం చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి మాత్రం శివతీర్థం లేదా తులసి తీర్థం ఏదో ఒకటి మాత్రం స్వీకరిస్తారు. ఇలా చేయడాన్ని ఏకభుక్తం అంటారు. అలాగే పగలంతా ఉపవాసంతో ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయడాన్ని నక్తం అని అంటారు. అలాగే తమకు తాము భోజనం చేయాలని ఆలోచన చేయకుండా ఎవరైనా పిలిచి భోజనం పెడితే తినడాన్ని ఆయాచితం అని పిలుస్తారు. ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, ఆయాచితం ఈ నాలుగింటిలో ఏదీ చేయలేని వారు కార్తీక సోమవారం సమంత్రక స్నానం జపాదులు చేయవచ్చు. మంత్రాలు జపాలు తెలియని వాళ్ళు నువ్వులు దానం చేసినా సరిపోతుంది. దీన్నే తిలాదానం అంటారు. ఈ ఆరు విధానాల్లో కనీసం ఏదో ఒకటి అయినా ఆచరించడం శుభప్రదమని శివపురాణం చెబుతోంది.